ప్రభువా, ఓ ప్రభువా.
చెప్పు సాతానా.
నేను నా పిల్లలని నీ పిల్లలపై ఉసిగొలిపి నీ మందిరానికి రాకుండా చేస్తాను చూడు.
చేద్దామనుకుంటున్నావు?
చూస్తానే ఉంటావుగా పైనుండి.
నువ్వేదో అనుకొని ఉంటావు కదా, అది చెప్పు.
నా పిల్లలని నీ పిల్లలపై ఉసిగొలిపి నీ మందిరానికి రాకుండా చేస్తాను చూడు.
సరే చూద్దాం.
నా ప్రియమైన పిల్లలారా, సరే. నా ప్రియమైన పిల్లలారా, ఇప్పుడు నేను మీకు ఒక పనిని అప్పగిస్తాను. ఆ పనిని మీరు సక్సెస్ చేసుకొని రావాలి.
అలాగే నాన్నగారు.
శరీరాశ లెమ్ము.
చెప్పండి నాన్నగారు.
దేవుని మందిరముకు వెళ్ళే వారి వద్దకు వెళ్ళి వారికి బంగారం పైన ఆశ, వస్తువులపైన ఆశ పెట్టించి వారిని మందిరముకు వెళ్లకుండా ఆపుము.
అలాగే నాన్నగారు.
నేత్రాశ లెమ్ము. యవనస్తుల వద్దకు వెళ్ళి వారికి సినిమా పిచ్చి, సీరియల్ పిచ్చి పట్టించి వారిని మందిరముకు వెళ్లకుండా ఆపుము.
అలాగే నాన్నగారు.
జీవపడంబం లెమ్ము.
నాన్నగారు.
దేవుని బిడ్డల వద్దకు వెళ్ళి వారిని మాటల్లో పాడివేసి వారిని మందిరముకు వెళ్లకుండా ఆపుము.
అలాగే నాన్నగారు.
సోమరి లెమ్ము.
అలాగే నాన్నగారు.
మందిరముకు ఎవరైతే వెళ్తారో వారికి బద్ధకంగా ఉండేటట్టు చేసి వారిని మందిరముకు వెళ్లకుండా ఆపుము.
అలాగే నాన్నగారు. నువ్వెందుకు బైబిల్ చదువుతున్నావు?
నాకేవో మాటలు వినిపిస్తున్నాయి.
నువ్వు మోడల్ డ్రెస్ వేసుకొని, మంచి హెయిర్ స్టైల్ వేసుకొని, డైమండ్ వజ్రాలు వేసుకుంటే ఎంత అందంగా ఉంటావు నీకన్నా తెలుసా?
నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను? నేను దేవుల్లోనే ఉండా. ఇంట్లో కూర్చుంటే ఇలాంటి ఆలోచనలు వస్తే, దేవుడి మందిరంకి వెళ్ళి కూర్చుంటే దేవుడి ఆలోచనలు వస్తాయి.
షర్ట్.
హలో మేడం గారు, కొద్దిగా ఆగుతారా?
ఏంటి చెప్పండి.
ఇంత మోడల్గా రెడీ అయ్యి ఏ స్టైలు, చేతిలో ఏంటిది అది, ఏడికి వెళ్తున్నాడు?
బైబిల్ చర్చికి వెళ్తున్నా.
ఇంత మోడల్గా రెడీ అయ్యి చర్చికి వెళ్తే బాగోదు, సినిమాకి
అవును కదా, చర్చికి వెళ్తే ఏం బాగుంది, ఇంత మోడల్గా రెడీ అయ్యి సినిమాకి వెళ్తే చాలా బాగుంది కదా. ఆహా, వద్దు.
ఓ షిట్.
మేడం గారు కొంచెం ఆగుతారా?
ఏంటి చెప్పండి.
ఏం చేస్తున్నారు?
కనిపించట్లేదా ఏం చేస్తున్నాను?
క్యాజువల్గా అడిగాను.
నేను నీకు చెప్పాలా?
అక్క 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 ప్లీజ్ అక్క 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 ప్లీజ్ అక్క, చర్చికి వెళ్ళొద్దు అక్క.
అక్కనా? నేను ఇంకేదో అనుకున్నా.
షిట్.
శరీరాశ లెమ్ము. పని ఎంత వాటికి వచ్చినది?
నాన్నగారు ఏం జరగలేదు నాన్నగారు.
నేత్రాశ లెమ్ము. పని ఎంత వాటికి వచ్చినది?
ఏం కాలేదు నాన్నగారు.
జీవపుడంబం లెమ్ము.
నాన్నగారు ఎంత బతిమలా ఒప్పుకోలేదు నాన్నగారు.
షిట్. నాకు తెలిసిన ప్రియమైన కుమారుడైన నా కోసం నేను చెప్పిన పని చేసుంటాడు. సోమరి లెమ్ము.
ఏంటి నాన్నగారు?
నా పని ఎంత వాటికి వచ్చినది?
అంత అడిగిన రాలేదు, అవలేదు అవలేదు నాన్నగారు.
షిట్.
సాతానా, సాతానా,
చెప్పు ప్రభువా.
ఏంటి ఏదో చెప్పావు కదా, ఏదేదో శబదాలు చేసావు కదా, ఎంతవరకు వచ్చింది నీ పని?
నా పని ఏమీ జరగలేదు. నేను నా శబదాన్ని తిరిగి తీసుకుంటున్నాను.
ఏదో చెప్పావు కదా, నా పిల్లల్ని నీ పిల్లల మీద ఉసిగొలిపి మానేసిస్తాను అని చెప్పేసి అని.
అది ఏమీ జరగలేదు. క్షమించు ప్రభువా నన్ను.